హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. పొద్దున్నైతే నిద్రలేసేసి 5:30 కల్లా కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేసేసి పూజ అంతా కూడా చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేస్తానండి. కిచెన్లోకి వచ్చేసి కూడా రైస్ అయితే కడిగి కుక్కర్లో పెట్టేశాను. ఇప్పుడైతే కారం చేస్తున్నానండి, ఎర్రకారము దోశలేకి అని చెప్పేసి ఎండుమిరపకాయలు, టమాటాలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అవన్నీ కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసి తిరగమాత వేసేసుకుంటే పచ్చివాసన అంతా పోయినంత వరకు బాగా వేయించేసుకున్నామంటే దోశలోకి కారం చాలా బాగుంటుందండి. అలాగైతేను ఇప్పుడైతే రైస్ అయితే వండేసానండి. రైస్ వండేసి పులిహోర చేస్తున్నాను. పులిహోర ఎంత కూడా వేసేసి నిమ్మకాయ పులిహోర తిరగమాత పెట్టేసి వేరుశనగపప్పులు అవన్నీ కూడా వేసేసుకొని వేడి వేడిగా అన్నంలో అయితే పులుసు వేసేసి కలిపేస్తున్నాను. ఇలాగ కలిపేసుకున్నట్టు పులుసు అంతా కూడా రైస్కి పట్టేసి చాలా బాగుంటుందండి. ఇలా పులుసు పోసేసి కొంచెం కలిపేసేది పక్కన పెట్టేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ రెండో తడవ అయితే కలుపుతాను. చూడండి, ఇలాగా వేడి వేడి మీదనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని ఇలాగా కలిపేసుకున్నామంటే చాలా బాగుంటుందండి పులిహోర. ఇప్పుడైతే ఇలాగైతే తీసేసి పక్కన అయితే పెట్టేసుకుందాము. చూడండి, పొగలు వచ్చేస్తుంది. వేడి వేడి మీదనే కలిపేస్తాను నేనైతే. పక్కన పెట్టేసి తర్వాత అయితే దోశ అయితే చేస్తున్నాను. పిల్లలు అయితే బ్రష్ చేసుకొని రెడీగా కూర్చొని ఉండారు. వాళ్ళకైతే వేడి వేడిగా దోశలు వేసి ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి తర్వాత టిఫిన్ బాక్సులు అయితే అవన్నీ కూడా సర్దేయాలి. లంచ్ బాక్సులు, టిఫిను, పులిహోర అవంతా కూడా వాళ్ళకి బాక్సులు పెట్టేసి సర్దిచ్చేసి వాళ్ళని అయితే రెడీ చేసేసేయాలి. ఇప్పుడు దోశ మీద ఇలా కారం వేసుకొని పోసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎగ్ దోశ పోస్తున్నాను ఇప్పుడైతేను. చూడండి, అందుకోసమని కారం అయితే వేసాను. దీంట్లోకి కారం చేసుకుంటేనే బాగుంటుంది, చట్నీ అయితే బాగుండదండి.
ఇలాగైతే చేసి తలా రెండు అయితే ఇచ్చేస్తాను, వాళ్ళకి తినేస్తారు. రెడీ అయిపోయారు. ఇప్పుడైతే పులిహోర అంతా కూడా సల్లంగా పోయిందండి. ఇప్పుడు చేతితో కలుపుకున్నామంటే పులుసు అంతా కూడా రైస్కి బాగా పట్టేసి చల్లారిన తర్వాత అయితే కొంచెం బాగా కలర్ కూడా పసుపు కలర్గా బాగా వస్తుంది అని చెప్పేసి చల్లారిన తర్వాత అయితే రెండో తడ కలిపేసి వాళ్ళ బాక్స్లో పెట్టించేసి వాళ్ళని అయితే రెడీ చేసి పంపించేసాను. ఇప్పుడైతే బట్టలన్నీ కూడా మడతేస్తాను, ఆడే కూర్చొని ఉన్నాను. ఇప్పుడు కరివేపాకు పొడి చేస్తున్నాను కొంచెము. మా చెట్టుదేనండి కరివేపాకు అయితే అంతా కూడా కోసుకొచ్చుకొని శుభ్రంగా కడిగేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని తర్వాత అయితే బాగా వేయించేసుకోవాలి. కరివేపాకు పొడి చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా బాగా మాడిపోకుండా బాగా దోరగా వేయించేసుకొని మిక్సీ జార్లో పోసేసుకున్నాను. కొంచెం కల్లుప్పు కూడా వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. వేడి మీదనైతే పట్టకూడదండి, వేడికి అని చెప్పేసి మిక్సీ గిన్నెలు కానీ మిక్సీ కానీ పాడైపోతాయి అని చెప్పి కొంచెం సేపు బాగా చల్లారిన తర్వాత ఇలాగా మిక్సీ పట్టేసుకొని తర్వాత కరివేపాకు అంతా కూడా దాంట్లో వేసేసుకోవాలి. అలాగా పచ్చి కరివేపాకు అయితే బాగా ఆయిల్లోనే బాగా వేయించేసుకున్నాను. మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగా తిప్పేసుకున్నామంటే పొడి అంతా కూడా రెడీ అయిపోద్ది. అన్నం లేక కానీ వేడి వేడి అన్నం లేక చాలా బాగుంటుందండి. తెల్లగడ్డలు కూడా దాంట్లో వేసేసాను. చూడండి, కరివేపాకు పొడి అయితే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.